విఘ్నేశ్వరుడి కరుణా కుట కృపా కటాక్షాలు వారి కుటుంబంపై ఉండాలని, వారు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించి వారి కుటుంబ ఉన్నతికి ఆ స్వామివారు వారి కరుణా కటాక్షాలు ఉండాలని మనసారా ప్రెస్ క్లబ్ పక్షాన కోరుకుంటూ, వారికి ప్రెస్ క్లబ్ పక్షాన మా మిత్రులందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, వారికి వారు పెద్ద మనసుతో ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వారికి మరొకసారి ప్రెస్ క్లబ్ పక్షాన ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. Congrats Anwar Bhai, thank you, thank you so much.
Laddu వేలంపాటలో విజేతగా నిలిచిన మన ఏసీఎన్ ఛానల్ అధినేత అన్వర్ అన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు వారికి లడ్డును మన ప్రెసిడెంట్ గారు అందజేస్తున్నారు. సభ్యులందరూ కూడా అందజేస్తున్నారు. జై గణేష్ మహారాజ్ కి జై, జై గణేష, జై జై గణేష, గణేష్ మహారాజ్ కి.
గొప్ప వాస్తవంగా ఏది చేసినా అది మనకే చెందుతుంది అనే విధంగా మనం జగిత్యాల పాత్రికలు నిర్మించుకుంటున్నాం. నిజంగా ఇది ఒక గొప్ప శుభ పరిణామం. మత సామరస్యానికి ప్రతీకగా ఒక ముస్లిం సోదరుడు ఒక విఘ్నేశ్వరుడి లడ్డు వేలంలో పాల్గొని హిందూ సోదరులకు ధీటుగా పోటీపడి ఈ లడ్డూను నేనే దక్కించుకుంటాననే ఒక పోటీ తత్వంతో ముందుకు సాగి వెయ్యి నూట పదహారులో స్టార్ట్ చేసిన వేలంపాటని పదకొండు వేల ఒక వంద పదహారు అంటే పదివేల రూపాయలు అదనంగా పాడి స్వామివారిని లడ్డూను సొంతం చేసుకున్న అన్వర్ బాయ్ కుటుంబానికి ఆ దేవదేవుడి ఆశీస్సులు ఉండాలని, వారి చల్లని మనసుకు మేమంతా కృతజ్ఞత తెలియజేస్తూ వారు ఇలాంటి కార్యక్రమాల్లో ఇంకా పాల్గొనాలి. ఈ కార్యక్రమాన్ని మనం వాస్తవంగా ప్రతి ఒక్క మన మిత్రులందరూ ప్రపంచానికి చాటి చెప్పేలా, ఇది మత సామరస్యానికి ప్రతీక. హిందూ ముస్లింలు అంటూ గొడవలు పడే ఈ రోజుల్లో మేమంతా బాయి బాయి మేము కలిసి ఉంటాం, మేమంతా అన్నదమ్ముల వలె ఉంటామని చెప్పేసి ఒక గొప్ప సంకేతాన్ని పంపించేందుకు ప్రయత్నించిన అన్వర్ బాయికి మా ప్రెస్ క్లబ్ పక్షాన ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం.